మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే 9వ తారీఖు 2025 తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చల్లంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కనిపిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం 100కి 100 పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుష అన్న తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి, నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చేయనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి. ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కలుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు, వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవ నమస్మరణ. కానీ రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్ నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా, చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి, తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి మరికొన్ని విశేషాలు కూడా మనం చెప్పుకుందామండి. ఏంటంటే గురుగ్రహం లగ్నంలో గనక ఉన్నట్టయితే రాశి చక్రంలో మిగతా చక్రాలు కాదండి, రాశి చక్రంలో లగ్నంలో గనక ఉన్నట్టయితే అది ఇంకా ఆయన స్వస్థానం అయినట్టయితే మరీ చెప్పాల్సిన పని లేదు, లేకపోతే ఆయనకు ఉచ్చస్థానం అయితే చెప్పాల్సినటువంటి పని లేదు. ఆయన స్వస్థానాలు ఏంటి? ధనుస్సు ఒకటి, మీనం ఒకటి, కర్కాటకం ఉచ్చ. కాబట్టి ఈ స్థానాల్లో కనుక అవి లగ్నమై ఉండి అందులో కనుక గురువు ఉన్నట్టయితే 1,00,000 పాపాలు పరిష్కారం అన్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి అనుకోండి, అది సరే విషయం. ఈ విధంగా లగ్నంలో గురువు ఉంటే లక్ష పాపాల పరిష్కారం. గురువు వల్ల పంచమహాపురుష యోగాలను ఉంటాయి. అవి రవిచంద్రుల వల్ల ఏర్పడవండి. కుజ, బుధ, గురు, శుక్ర, శని 7 గ్రహాల వల్లే. రాహుకేతులు మళ్ళీ ఛాయాగ్రహం కాబట్టి వాటి వల్ల కూడా ఏర్పడవు. రవిచంద్రుల వల్ల కూడా ఈ పంచమహాపురుష యోగాలు ఏర్పడవు. ఉన్న నవగ్రహాలే కదండి. రవిని చంద్రుని ఈ పక్కన పెట్టండి, రాహుని కేతుని పక్కన పెట్టండి. ఈ 9లో ఈ రెండు ఈ రెండు 4 పోతే ఉన్నవి 5 గ్రహాలు, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఈ 5 వల్ల వీటి వల్ల పంచమహాపురుష యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటిది ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస యోగము అంటారు. ఏ మనిషి జాతకంలో అయినా సరే పంచమహాపురుష యోగాలు కనుక ఏర్పడినట్టయితే ఆ యోగం ఏర్పడినటువంటి కాలంలో ఎంత దుర్మార్గుడైనా సరే, అంతకుముందు ఒక తాగుబోతు కావచ్చు, మరొక జూదరి కావచ్చు, మరి అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పంచమహాపురుష యోగాలలో ఆ ఉన్నటువంటి వాడు ఆ యోగం ప్రవేశించినప్పుడు చూసేవాడికి, అనుభవించే ఆ మనిషి కూడా, నేను ఆ మనిషినేనా, ఈ మనిషిని, అప్పుడు ఎంత చండాలంగా తిరిగేవాడిని, ఇప్పుడు ఎంత మారిపోయి అంత మార్పు వచ్చింది అని వాడికి భావన కలుగుతుంది. అలాగే చూసేవాడు మనకు కూడా చిచ్చి పరమ చండాలంగా ఉండేవాడు, ఒక్క మంచి కూడా లేదు అంచడానికి కూడా, కానీ ఏంటి ఇలా మారిపోయాడు అనే ఆశ్చర్యం కలుగుతుంది ఆ పంచమహాపురుషాలు ఏర్పడితే. అయితే ఇక్కడ ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస మహాపురుష యోగం. ఈ పంచమహాపురుషాలు అన్నీ కూడా చాలా గొప్పవి. అందులో మరీ 100కి 100 పాళ్ళు శుభగ్రహమైనటువంటి గురుగ్రహం వలన ఇంక చెప్పడానికి అలవగానంత మంచి గుణాలన్నీ ఏర్పడతాయి. ఒక మొత్తం ఆ జీవితం మొత్తం మీద ఆ ఈ హంస మహాపురుష యోగం ఏర్పడినటువంటి 16 సంవత్సరాలు కూడా అద్భుతం, మహా అద్భుతం, జన్మ సార్థకమైంది అనుకోవచ్చు. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే గురువు గారు కొన్ని గ్రహాలు వక్రించడం మనం సహజమే కదండి, అనేక జాతకాలు చూస్తుంటాం కదా. గురుగ్రహం వక్రిస్తూ ఉంటుంది. అయితే సంవత్సరానికి ఒక్కసారి వక్రిస్తుంది. అది కూడా ఒక 5 రోజులు అటు కావచ్చు, 5 రోజులు ఇటు కావచ్చు. కానీ 120 రోజులు, సుమారుగా 120 రోజులు. అంటే ఒకసారి 115 రోజులు ఏర్పడచ్చు, 16 ఏర్పడచ్చు, 10, 18, 19 ఇట్లా ఇట్లా యువతల పక్కన కన్నట్టయితే 121, 122, 123, 124, 125 వరకు, అంటే 5 రోజులు ఇటు కానీ 5 రోజులు అటు కానీ, మొత్తం మీద సుమారుగా 120 రోజుల పాటు వక్రిస్తుంది. ఆ వక్రించినటువంటి రోజుల్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అది అంత శుభ ఫలితాలను ఇవ్వజాలు, సహజత్వం కోల్పోయింది కాబట్టి. గురువు మామూలుగా చెప్పాలంటే ఆయన ఆకాశతత్వానికి సంబంధించినటువంటి వాడు. సరే, ఇక కారకత్వాలు మనం చెప్పుకున్నాం, సంతానానికి, ధనానికి, బుద్ధికి, మంచికి అన్నిటికీ కూడా కారకత్వాలన్నీ ఉన్నటువంటి మహాపురుషుడు, మహా గొప్ప గ్రహం గురుగ్రహం. ఆ గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నది. అది ఇప్పుడు 9వ తారీఖు మే నెల 2025 సంవత్సరాలు. ఇప్పుడు ఇది మనం గురుగ్రహం గురించి మనం ముందుగా విశ్లేషించుకునేటువంటి విశ్లేషణ పూర్తయింది. ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆ గురువు బృహస్పతి వారు ఏ విధమైన ఫలితాన్ని ప్రసాదించబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం విశ్లేషించుకుందాం. దీనికి నా కల్పితాలు కానీ లేకపోతే మరేదో దీన్ని ఏదో చేసేసి నా కవిత్వం కానీ నా కల్పితాలు కానీ ఏమీ ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని గ్రహాలు కొన్ని రాసుల వారికి దుష్ఫలితాలు చూపించవచ్చు. అంత మాత్రాన్ని ఏదో అయిపోతుందని చెప్పేసి మీరు కంగారు పడక్కర్లేదండి. ఇవి రాశిగతమైన ఫలితాలు మాత్రమే, వ్యక్తిగతమైనటువంటి జాతకం కానే కాదు. అయితే దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది, అది మాత్రం తీసిపారేయద్దండి. అంత ఈజీగా తీసేసే విషయం కాదు ఇది. అందుచేత ఏ ఏ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాయనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. కన్యా రాశి వారికి 9వ తారీఖు మే నెల 2025 నుండి గురు అంటే బృహస్పతి వారు మిథున రాశి ప్రవేశం తర్వాత అంటే ఈ కన్యా రాశి వారికి దశమ స్థానంలో సంచారం చేయబోతున్నారు. అటువంటి ఆ కాలంలో సంవత్సర కాలం పాటు అక్కడే ఉంటారు. ఆ సంవత్సర కాలం కూడా గురు యొక్క ప్రభావం ఈ యొక్క కన్యా రాశి వారి మీద ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, ఈ కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో, ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి. ఒకవేళ చెడు ప్రభావాలు చూపించినా కూడా అందులో మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి ఏదో అయిపోతుంది, పాపం మునిగిపోతుంది, వీడికి వచ్చిన ఎత్తున ఇట్లాంటివి ఏమీ ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాము. దానికి మంచి ఫలితాలు ఇచ్చినా సరే, చెడు ఫలితాలు ఇచ్చినా సరే, ఆ మహానుభావుడు ఏమి వదలుచుకున్నాడు, ఏది ఇస్తే దాన్ని మనం దాని నుంచి చెడు అయితే దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, మంచి అయితే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ విధమైనటువంటి పరిష్కారాలు కూడా మనం చెప్పడం జరుగుతుంది. దీన్ని మీరు స్వీకరించండి, ఆచరించండి, ఆనందించండి, సుఖాలు పొందండి. ఓకే, ఇక్కడ సింహరాశి వారికి దశమ స్థానంలో ఆయన ఒక సంచారం జరుగుతోందండి. ఏ విధమైన ఫలితాలని శాస్త్రం చెప్పినటువంటి శాస్త్రం చెప్పుకుందాం మనం. ధాన్యనాశ ధనశ్చేద వృథా సంచరణం భయం స్వజనైర్దూషణం చైవ దశమస్తు యదా గురు. దశమస్తో అంటే దశమ స్థానంలో గనక గురువు గనక ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలని చెప్తున్నారు అంటే ధన నష్టం అంటే ధననాశనం అనమాట. ధననాశ అన్నాడు కదా ఇందాక, ధన నష్టం, ధాన్య నష్ట, ధన నష్టం, ధాన్య నష్టం, వృధాగా తిరగడం, వృధా సంచరణం అంటే వృధాగా తిరుగుతూ ఉంటాడు. ఏదో మనసులో మంచి భావమే ఉంటుంది కానీ ఆ పని పూర్తి కాదు, వృధాగా తిరగడం అయిపోయినట్టు అవుతుంది అనమాట. భయం, ఎందుకో తెలియదు ఒక రకమైనటువంటి భయం, ఏ పని అవలేదనో మరేంటో. బంధుజనులను దూషించుట, మనం బంధువులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు సహకరించకపోతారు. సహకరించకపోయేసరికి వాళ్ళ మీద ఏదో ద్వేషం, దోషం చేయటం, ఇట్లాంటివన్నీ ఫలితాలన్నీ కూడా ఈ దశమ స్థానంలో అంటే కన్యా రాశి వారికి దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. అంత మాత్రం చేత ఏమీ కంగారు పడక్కర్లేదండి. మీరు తప్పకుండా మనం చెప్పుకున్నట్టుగానే ఈ బృహస్పతికి సంబంధించినటువంటి బీజాక్షరాలు కానీ, బీజాక్షరాలు చేయాలంటే కొంచెం కష్టం అండి. ఎలా ప్రకాశక మంత్రాలు అంటే వేద మంత్రాలు చెప్పడం ఎంత కష్టమో పలకడానికి సులువుగా ఉంటాయి కానీ బీజాక్షరాలు ఇది ఒక గురుముఖతః నేర్చుకోవలసినటువంటి పొందవలసినటువంటి మంత్రాలు. కాబట్టి ఈ నా సలహా ఏంటంటే ఈ బీజాక్షరాల జోలికి వెళ్ళకపోవటమే మంచిది. మీరు చేయవలసింది ఏంటంటే ఆ శ్లోకాలు చదువుకోండి, గాయత్రి చదువుకోండి, కవచాలు చదువుకోండి. లేదు వీటికి సంబంధించి విష్ణు సహస్రనామం కొంతమంది చెప్పారు, ఈశ్వరుడు అభిషేకం కొంతమంది చెప్పారు. ఇందులో ఏదో ఒకటి చేసుకోండి. చేసుకుని ఆ బృహస్పతి వారిని వేడుకోండి. చేసుకుని వేడుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ కష్టాలు అన్నీ కొంచెం కష్టాలు ఎక్కువగా ఉన్నట్టయితే మీరు ఒక గురువారం, మొత్తం ఈ సంవత్సరంలో చాలా వస్తాయి గురువారాలు, కొన్ని నెలకి ఇంచుమించుగా 4 వస్తాయి, కొన్ని నెలల్లో 5 వస్తాయి. మొత్తం మీద 2-3 సార్లు కొద్ది కొద్ది గ్యాప్లో ఒక కేజీ పావు శనగలు తీసుకోండి. ఒక గుళ్ళో పూజారి గారికో, లేకపోతే ఒక అయ్యగారు పౌరోహిత్యం చేసుకునే అయ్యగారికో, లేకపోతే మీ ఇంటి బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వారికి పిలిచి ఒక కేజీ పావు శనగలు ఏదో మీకు తోచిన దక్షిణ ఇచ్చి ఆ సంకల్పం చెప్పించుకొని ఆ దోష పరిహారార్థం అని చెప్పేసి వారు చెప్తారు సంకల్పం, వారికి దానం ఇచ్చేసేయండి. బ్రాహ్మడు అనేటటువంటి వాడు మీ బ్రాహ్మణుడు ఎందుకు గౌరవం అంటే గౌరవించాలి అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నారు, నాలుగు ఇచ్చాడు నోరిచ్చాడు, కొంతమందికి నోరు ఇవ్వలేదు భగవంతుడు. ఇప్పుడు ఈ బ్రాహ్మణ ద్వేషం, బ్రాహ్మణుని ద్వేషించేటటువంటి వాళ్ళు, ఆ దేవుణ్ణి ద్వేషించేటటువంటి వాళ్ళు వచ్చే జన్మలో మోగవాళ్లే పుడతారు. అమ్మ మంచిది కావాలని అడగలేడు, అమ్మ ఆకలేస్తుందని అడగలేడు, వాడు మోగాడుగానే పుడతాడు. బ్రాహ్మణ ద్వేషం అంటే ఏంటనుకుంటున్నారు? దేవుడితో సమానం బ్రాహ్మణుడు అంటే సక్రమంగా ఉంటే ఈ బ్రాహ్మణుడు ద్వేషం చేసే వాళ్ళ గురించి మనకు ఇప్పుడు అక్కర్లేదు అనుకోండి ప్రస్తావన. అయితే ఆ బ్రాహ్మణుడికి మీ యొక్క కష్టాన్ని స్వీకరించే శక్తి ఉన్నది, మీ యొక్క కష్టాన్ని పోగొట్టే శక్తి అంటే తాను స్వీకరిస్తున్నాడు, మీ యొక్క కష్టాన్ని స్వీకరిస్తున్నాడు. ఈ స్వీకరించినటువంటి ఇది ఈయన అనుభవిస్తాడంటే ఈయన కూడా అనుభవించడండి. ఈయన దాని నుంచి బయటపడే మార్గం కూడా ఈయనకి తెలుసు. అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం. కాబట్టి ఈ బ్రాహ్మణుడు మళ్ళీ దానికి కొన్ని ఏవో ప్రత్యామ్నాయాలు వాటిని వదిలించుకోవడానికి ఏవో మనకి కొన్ని ఉన్నాయి. అవన్నీ మీకు అక్కర్లేనటువంటి విషయాలు అనుకోండి. తెలుసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు, నాకు ఖాళీ ఉండాలి, మీకు ఖాళీ ఉంటే మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి అది అప్రస్తుతం కాబట్టి మాట్లాడలేము. బ్రాహ్మణుడు మీ యొక్క కష్టాన్ని స్వీకరించగలరు, మళ్ళీ తను వదిలించుకోగలరు. కాబట్టి ఒక బ్రాహ్మణుడు దానం ఇచ్చి మీకు తోచిన దక్షిణ ఇచ్చి, అంటే మరీ బొత్తిగా రూపాయి అర్ధ రూపాయి కాదండి, మీ పిల్లోడికి లాలీపప్పు కూడా రానటువంటి రూపాయి 10 రూపాయలు ఇచ్చి లాలి కాదండి, ఓ 100 రూపాయలు 150 200 మీ ఆర్థిక స్తోమతను బట్టి. అందరికీ ఒకటే ఉండదు కదండి. ఇందులో కోటీశ్వరులు ఉన్నారు, పూట గడవని వాడు ఉంటాడు.
అంబానీలు ఉన్నారు, నాలా గరీబోడు ఉంటాడు. కాబట్టి మీ శక్తి మేరకు, శక్తికి లోపం ఉండకూడదండి. భగవత్ పూజ కానీ, బ్రాహ్మణ పూజ కానీ, అసలు ఏ పూజ ఎక్కడ చేసినా, ఒకటి దానం ఇచ్చినా దేనికైనా సరే మన శక్తి మేరకు ఇవ్వాలి. అందులో కక్కుర్తి చూపిస్తున్నాకండి. మన డబ్బుకి విలువ అదే, మనం చేసేటటువంటి దానానికి విలువ అదే. కాబట్టి తగినంత దక్షిణిచ్చి మీ శక్తికి మేరకు ఇచ్చి అది వదిలించుకోండి. సర్వం శుభం జరుగు, శుభం భూయాత్.